తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ లో ప్రపంచ పేషెంట్స్ భద్రతా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం స్విమ్స్లోని Shri Padmavathi hospital ground floor O P D బ్లాక్లో ప్రపంచ పేషెంట్ భద్రతా దినోత్సవం వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డేపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ఆదేశాల మేరకు ప్రపంచ పేషెంట్స్ భద్రతా దినోత్సవంని జరుపుకుంటున్నామని, రోగుల భద్రత ఏ విధంగా ఉండాలో పేషెంట్లకు తెలిసే విధంగా వాళ్లని భాగస్వామ్యం చేస్తూ రోగులు మరియు రోగి సహాయకుల భద్రత ఏ విధంగా తీసుకోవాలో తెలియజేస్తున్నామని తెలిపారు. అనుకోకుండా జరిగే అగ్ని ప్రమాదాలు గాని అలాగే చిన్న చిన్న గొడవలు పెద్దవి కాకుండా చూసుకొని హాస్పిటల్ వాతావరణాన్ని కాపాడడం మరియు చిన్న పిల్లల్ని మార్చడం, దొంగలించడం వంటి సమస్యలను ఎదుర్కోవడానికి పాటించాల్సిన జాగ్రత్తలపై ఎప్పటికప్పుడు రోగులకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రత్యేకించి ప్రపంచ రోగుల భద్రతా దినోత్సవం నాడు ఓపీడీ బ్లాక్లో రోగులకు ఈ భద్రతా దినోత్సవం పురస్కరించుకుని రోగులకు వారి భద్రత పట్ల అవగాహన కల్పించామని తెలిపారు. అనంతరం డాక్టర్ లలిత్ మాట్లాడుతూ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం theme safe care for every new born and every child, ప్రతి నవజాత మరియు ప్రతి బిడ్డను సురక్షితమైన సంరక్షణగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎంపిక చేయబడిందని పేర్కొన్నారు. ప్రపంచ రోగి భద్రతా దినోత్సవాన్ని వివరిస్తూ పేషెంట్లు వారి సహాయకులు కూడా అగ్ని ప్రమాదం, అనుకోకుండా జరిగే గొడవలు, నవజాత శిశువు అపహరణలు ఈ యొక్క పరిణామాలు ఎదురైనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అనంతరం ఈ కార్యక్రమంలో medical superintendent doctor Ram, R M O doctor Kotireddy, O B G assistant professor doctor Srujana మరియు కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్లు డాక్టర్ అంజు తదితరులు పాల్గొన్నారు.
నర్సులకి రెగ్యులర్ గా అవగాహన ప్రోగ్రామ్స్ అన్నది స్విమ్స్ కండక్ట్ చేస్తారండి. సో వీటిలో మనకి అన్ని చోట్ల బోర్డులు, వార్డులో కూడా వాళ్ళకి అవగాహన అది జరుగుతుంది. డిస్ప్లే దాన్ని బట్టి డాక్టర్లకి, నర్సులకి రెగ్యులర్ గా ట్రైనింగ్ అవుతుంది. పేషెంట్లకు కూడా అవగాహన కూడా జరుపుతాము. మేమేం చేస్తామంటే రెగ్యులర్ గా ఆరోగ్య దివో దినోత్సవాలను చేస్తాము. ముఖ్యంగా స్విమ్స్ ప్రాముఖ్యత ఏంటంటే మేము ఆరోగ్య దినోత్సవాలలో పేషెంట్లని మన ఆడిటోరియంలో పిలిచి వాళ్ళకి వీటి ప్రాముఖ్యత అంతా చెప్తాము. సో ఈ ట్రైనింగ్ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్. ఇప్పుడు మా స్విమ్స్ అన్నది ఎన్ఏబిహెచ్ అక్రిడిటెడ్ హాస్పిటల్. ఇది one of the few government hospitals in the country accredited by N A B H. So ఆ గైడ్ లైన్స్ ప్రకారము ఈ అవగాహన అన్నది అందరికీ జరుగుతుంది. అలానే ఏంటంటే ఎంతవరకు ఆ అవగాహన బాగుందన్నది ఫీడ్బ్యాక్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. సో ఎన్ఏబిహెచ్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు, ఈ ట్రైనింగ్స్ అవన్నీ సరిగ్గా జరుగుతున్నాయా అవన్నీ. అండ్ క్వాలిటీ కంట్రోల్ సెల్ అని ఉంటుంది. మీరు చెప్పినట్టు మీ ప్రశ్నకి క్వాలిటీ మెయింటైన్ ఉందా, అందరికీ అవగాహన ఉందా, యాక్చువల్లీ జరిగినప్పుడు ఎంత బాగా రెస్పాండ్ అవుతారు, ఇవన్నీ క్వాలిటీ కంట్రోల్ సెల్ ఎన్ఏబిహెచ్ చూస్తుందండి.
అలాగే మీరు ఎక్కడ చూసినా, దగ్గరలో ఎక్కడ చూసినా మీకు ప్రతి ఒక్క కోడ్కి ఒక కలర్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ పేషెంట్ సేఫ్టీ డే దినోత్సవం జరపడం జరుగుతుంది పద్మావతి ఆ, హాస్పిటల్ మెయిన్ మెయిన్ హాస్పిటల్ దగ్గర. ఆ, దీనిలో భాగంగా పేషెంట్ దీనిలో భాగంగా పేషెంట్ వైద్యమే కాదు, వాళ్ళ సేఫ్టీ, ఇక్కడ చదువుకునే పిల్లల safety, patient safety and patient దగ్గరకు వచ్చిన అటెండెంట్ సేఫ్టీ కూడా దృష్టిలో ఉంచుకుంటూ కొన్ని మాక్ డ్రిల్స్ చేయడం జరుగుతుంది. ఒకటి ఫైర్ సేఫ్టీ కోడ్ రెడ్, ఇంకొకటి కోడ్ గ్రే. ఏదైనా గొడవ జరిగినప్పుడు పేషెంట్ అటెండెంట్స్ వల్ల కావచ్చు, లేకపోతే స్టాఫ్ వల్ల కావచ్చు, ఎవరి వల్ల జరిగినా సరే దాన్ని ఎలాగ మనము ప్యాసిఫై చేయొచ్చు సిచ్యువేషన్. అదేవిధంగా కోడ్ పింక్, ఏదైనా ఆ, ప్రసూతి వార్డులో కానీ లేదంటే వేరే లేబర్ వార్డులో కానీ ఏదైనా ఆ, పిల్లవాడు కానీ పిల్ల కానీ మిస్ అయినప్పుడు ఎట్లా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని ఎలాగా మనము కంట్రోల్ చేసి మళ్ళీ సేఫ్టీ మెజర్స్ ఎలా తీసుకోవాలి అనేది ఆ, ఈరోజు మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. ఇది అందరికీ, ఆ, ఒక్క హాస్పిటల్ స్టాఫే కాదు, పేషెంట్ అటెండెంట్స్, పేషెంట్ ఇక్కడ ఇక్కడ చదువుకునే స్టూడెంట్స్ అందరూ మూకుమ్మడిగా దీన్ని ఆ, మనం చేయగలిగితేనే పేషెంట్ సేఫ్టీ అనేది ఎన్షూర్ చేయగలం. Thank you.